రాయదుర్గం పట్టణంలో జిల్లా స్థాయి పబ్లిక్ గ్రీవెన్స్ నిర్వహించడంపై స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్కు, జిల్లా యంత్రాంగానికి ధన్యవాదాలు తెలిపారు. ఇది రాయదుర్గం నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి ఎంతో ఉపయోగపడుతుందని సోమవారం మధ్యాహ్నం గ్రీవెన్స్ అనంతరం విలేకరులతో తెలిపారు. రాయదుర్గం అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలను కలెక్టర్తో చర్చించినట్లు వెల్లడించారు. ముఖ్యంగా రాయదుర్గం పట్టణంలో తాగునీరు, డంపింగ్ యార్డ్, గార్మెంట్ రంగ అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించినట్లు కూడా వెల్లడించారు.
అత్యంత మారుమూలన ఉన్న రాయదుర్గానికి ఈరోజు జిల్లా కలెక్టర్ గారితో పాటు జిల్లాలో వివిధ శాఖలకు నాయకత్వం వహిస్తున్న అధికారులందరూ కూడా వచ్చి ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి వాటి పరిష్కారానికి కృషి చేయడం చాలా సంతోషదాయకం. సాధారణంగా జిల్లా కేంద్రంలో జరిగే ఫిర్యాదుల దినోత్సవానికి వెళ్ళి అక్కడ అధికారులను కలిసి వారి సమస్యలు చెప్పుకోవాలంటే వ్యయ ప్రయాసలకు గురి కావాల్సిన అవసరం ఉండేది. అట్లా కాకుండా జిల్లా యంత్రాంగం మొత్తం రాయదుర్గానికి రావడం, ఆయా శాఖలకు సంబంధించిన సమస్యలను నేరుగా తెలుసుకోవడం, వాటిని పరిష్కార యోగ్యమైన అన్నింటికీ పరిష్కారం చూపెట్టడం చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. రాయదుర్గంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ఈరోజు నిర్వహించినందుకు జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లాగే రాయదుర్గం అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలను జిల్లా కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది. ప్రధానంగా మూడు అంశాలను కలెక్టర్ గారితో మాట్లాడాం. అందులో ఒకటి రాయదుర్గం పట్టణానికి సంబంధించిన అభివృద్ధి పైన తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం కనుగొనే విధంగా అమృత్ 2 కింద మనం పంపించిన ప్రతిపాదనలకు సాధ్యమైనంత త్వరగా ఆమోదం తెలిపి ఆ పనులను చేపట్టడం. రెండోది, వేసవి కాలం ప్రారంభమవుతుంది కాబట్టి కనీసం 20 లక్షల రూపాయల నిధులు మరమ్మతుల కోసం, అత్యవసర పనుల కోసం వినియోగించుకోవడానికి ఇవ్వాలని అడిగితే వెంటనే అంగీకరించారు. 20 లక్షల రూపాయలు రాయదుర్గం పట్టణానికి వేసవిలో నీటి ఎద్దడిని ఎదుర్కోవడానికి విడుదల చేస్తామని చెప్పారు. అట్లాగే డంపింగ్ యార్డు ఒకటి ఏర్పాటు చేయాలా కొత్తగా అని ప్రతిపాదన ఉంది. ఇప్పటికే 2-3 చోట్ల స్థలాలను పరిశీలన చేయడం జరిగింది. వాటికి ఆమోదం తెలపాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అట్లాగే సాగునీటి ప్రాజెక్టులపైన ముఖ్యమంత్రి గారు నేమకల్లు సందర్శన సమయంలో ఇచ్చిన హామీలు సమీక్ష చేసుకున్నాం. ప్రధానంగా ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ కానీ, హెచ్ఎల్సి మోడర్నైజేషన్ కానీ, ఉంతకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కానీ, జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు పనులు కానీ, వీటన్నిటిపైన కూడా త్వరలోనే ఇరిగేషన్ అధికారులతో జిల్లా కేంద్రంలో ఒక సమీక్ష నిర్వహించమని కలెక్టర్ గారికి అడిగితే ఆయన అంగీకరించారు. త్వరలోనే చీఫ్ ఇంజనీర్ ప్రాజెక్ట్స్తో పాటు సంబంధిత అధికారులతో ఒక సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తాం. మూడోది, గార్మెంట్ పరిశ్రమను అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోమని అడిగాం. ఒకవైపు నేమకల్లు ఈరేహాలు మధ్యలో ఉక్కు పరిశ్రమల కారిడార్ను ఒకటి ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలు రూపొందించమని అడిగాం. రెండోది, రాయదుర్గం గుమ్మగట్ట మండలాల్లో ఎక్కువ మంది గార్మెంట్స్ పరిశ్రమ పైన ఆధారపడి బతుకుతూ ఉన్నారు కాబట్టి అర్హులైన వాళ్ళందరికీ జుక్కీ మిషన్ల సరఫరాతో పాటు ఒక పెద్ద గార్మెంట్ పరిశ్రమని రాయదుర్గానికి తీసుకొచ్చి ఇక్కడ వేలాది మంది గార్మెంట్ కార్మికులకు, ముఖ్యంగా మహిళలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలని ఆయనకు చెప్పాం. తప్పకుండా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో మాట్లాడి వారిని ఒప్పించి రాయదుర్గంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పారు. కాబట్టి రాయదుర్గంలో భవిష్యత్తులో చేపట్టబోయే అనేక అభివృద్ధి కార్యక్రమాలపైన కలెక్టర్ గారితో మాట్లాడడంతో పాటు ఈరోజు ప్రజలు ఇచ్చిన వందలాది ఫిర్యాదులను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని కూడా వారిని కోరడం జరిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.